శవాన్ని ఇప్పుడే చూడవచ్చు, శివాన్ని ఇప్పుడే చూడవచ్చు. చూస్తున్నవాడు శివుడు, కనపడేది శవం మాత్రమే. బాగా గుర్తుపెట్టుకోవాలి. అద్దంలో చూసుకుంటే కూడా, మీ ఫోటో చూసుకుంటే కూడా మీరు లోపలికి వెళ్ళాలి కానీ బయటికి రాకూడదు. నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు శివుడురా, నిన్ను నువ్వు చూసుకోకపోతే శవరా, శవ దృష్టి రాదని చెప్పటానికే శరీరంలో మార్పులు మార. నన్ను నేను చూసుకుంటున్నా అనుకుంటున్నాం కానీ చిత్రం ఏంటంటే అక్కడ కొద్దిగా ఒక్క కొద్దిగా మేలుకొని చూస్తే శివుడిని చూసుకోవచ్చు వెంటనే, మీ శరీరాన్ని చూస్తూనే. ధైర్యం గురువు అన్నారు మనకి, మన ధర్మంలో ఉన్నాం, మనకి శివబుద్ధి ఉంది కానీ శివబుద్ధి లేదు, మనంతా అదృష్టవంతులం మనం, ఈ ధైర్యంతో ఉందాం, మనకేం భయం అండి. చూస్తున్నావు నీ శరీరాన్ని, నీ గొలుసు నువ్వు చూస్తున్నావా గ్యారంటీగా? ఇంత గ్యారంటీగా ఎంత గ్యారంటీ ఉందో శివుణ్ణి కూడా చూస్తుండడానికి అంత గ్యారంటీ ఉంది. దైవాన్ని చూస్తాను సత్యం బట్టి నమస్కారం చేసి చెప్పేది ఒకటి, ఇదే సంక్రాంతి. క్రాంతి అంటే ముందుకు అడుగు వేయటం. ఎటు ముందుకు అడుగుకి? సత్యాన్ని తెలుసుకోవడానికి అడుగు వేస్తేనే ఈ జీవనానికి లాభం.